భారతదేశ వ్యాప్తంగా ప్రధానమంత్రి మోదీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నప్పటికీ గోదావరి జిల్లాలో మాత్రం అత్యంత భిన్నంగా ప్రధానమంత్రి మోదీ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. ఆయన పేరిట సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాకినాడ జిల్లాకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నేతల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. నిజానికి ఆపదలో ఉన్న వారికి ఈ రక్తం ఎంతగానో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిర కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగిందని BJP నేత ప్రగడ చక్రరావు, అదేవిధంగా రిటైర్డ్ ఉపాధ్యాయులు కేఎస్ఎన్ మాస్టారు సైతం తెలియజేశారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాలతో పాటు నిరుపేదలకు, భిక్షాటకులకు వారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వారికి కావాల్సిన ఆహార పదార్థాలు, పండ్లు, వస్త్రాలు వంటివి పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. మరి ముఖ్యంగా అనేక మంది వైద్యులు ఎవరైతే రోగులకు నిత్యం ప్రతినిత్యం సేవలు అందిస్తారో వారందరికీ కూడా మోదీ పుట్టినరోజు సందర్భంగా ఉత్తమ సత్కార కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈరోజు మోదీ ఆధ్వర్యంలో భారతదేశం ఉన్నత స్థాయిలో ఉందని ప్రత్యేకంగా వారు ప్రసంగించారు.
మన ప్రీతమ నాయకులు భారతీయ జనతా పార్టీ అధిష్టానం మేరకు మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారి జన్మదినాన్ని, 75వ జన్మదినాన్ని భారత రాష్ట్ర జిల్లా కాదు, రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా చక్కగా జరుపుకుంటున్నారు. మరి ఆ యొక్క పుట్టినరోజు పండగ జరుపుకునే ప్రోగ్రాంలో మరి సమాజంలో మరి విశిష్ట కృషి చేసిన మహిళామణులు, మరి మార్పు కోసం ఎంతో విశిష్ట కృషి చేస్తున్న మహిళామణుల్ని, ఎస్పెషల్లీ వైద్య రంగంలో విశిష్ట కృషి చేస్తున్న డాక్టర్స్ని, ఏఎన్ఎంస్ని, మరి వారి యొక్క సబార్డినేట్స్ని కూడా గుర్తించి భారతీయ జనతా పార్టీ తుని నియోజకవర్గం వారు వారిని సత్కరించడానికి మంచి కార్యక్రమం చేపట్టారు. మరి నిజంగా అది చాలా మంచి కార్యక్రమం. దేవుడు తర్వాత దేవుడు డాక్టర్. మరి డాక్టర్ చేస్తున్న చక్కటి సేవా కార్యక్రమం అన్నది అందరినీ ఆరోగ్యవంతులుగా ఉంచాలని చెప్పేసి మరి డాక్టర్స్ కోరుకునే మరి కోరిక అది. వారు తూచా తప్పగా ప్రతి అవర్ కూడా ప్రతి ఏ 24 అవర్స్లో ఎప్పుడు ఎవరికి బాగోదో తెలుసుకుని ఆ ప్రతి టైం కూడా వాళ్ళు అటెండ్ అయ్యి 24 గంటలు పనిచేసిన ఏకైక వ్యక్తి డాక్టర్. అలాంటి డాక్టర్లు మరి వేళ సన్మానం చేస్తున్నందుకు మేము అందరూ కూడా గర్వపడుతున్నాం. అందరికీ మరి జన్మదిన శుభాకాంక్షలు మోడీ గారు తెలుస్తున్నాం.